ప్రభు అయిన దేవునికి వందనాలు. మరి ఈ క్రిస్మస్ సమయంలో మరి చిన్న క్రిస్మస్ మెసేజ్ మెసేజ్ మనము విందాము. మనలందరినీ దేవుని కృప ద్వారా కాపాడుతున్న విధానంనకై వందనాలు. లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనము ఉంటున్న మాట లేఖనాల నుండి ధ్యానం చేసుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. అంటే రాత్రికాల సమయంలో కూడా గొల్లలు తమ మందను కాస్తూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాము. అందరూ నిద్రిస్తున్న సమయం అది. కానీ గొల్లలు విధేయతగా తమ పనిలో ఉంటూ మరి మందలను కాస్తా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మరి దేవుని దూత వారి యొద్దకు వచ్చి నిలిచి నిలిచి ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరి కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అవును, ఆయన మన పాపముల నుండి విడిపించేవాడు అని ఎరిగి గొల్లలు దూత చెప్పిన మాటకు విధేయత చూపి మరి వారి ప్రాంతం నుండి బెత్లెహేంకు బయలుదేరి వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని మాటకు ఎవరైతే విధేయత చూపుతారో వారు ఆశీర్వదించబడతారు. విధేయత చూపే వారి ద్వారా దేవుడు మహిమ పొందడం జరుగుతూ ఉంది. చూడండి, మరియ దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చి మాట్లాడినప్పుడు ప్రభు దాసురాలను అని విధేయత చూపడం అంటే వివాహం కాకుండా గర్భవతి అయితే లోకంలో అపకీర్తి, కానీ ఎంత అపకీర్తి నాకు వచ్చినా మంచిదే, కానీ నా ద్వారా దేవుడు మహిమపరచబడాలి. ఒక గొప్ప మంచి తలంపుతో ఉంటున్న ఆ స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం మరియను. కనుక మన ద్వారా కూడా దేవుడు మహిమపరచబడాలి అనే ఒక తలంపు కలిగి ఉండాలి మనం. మరియా ఆ గొప్ప తలంపు కలిగి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. యోసేపు కూడా మనం చూసినట్లయితే దర్శనం ద్వారా, దూత ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఆయన కూడా ఆ మాటకు విధేయత చూపడము, మరియను చేర్చుకోవడము మనం చూస్తూ ఉన్నాం. అంటే సర్వ సమాజంలో ఎంతో అపకీర్తి కలిగించే విషయం అయినప్పటికీ ఇది దేవుని కొరకు నేను భరించాలి అని ఒక తలంపుతో ఉండడం మనం చూస్తూ ఉన్నాం. కనుక పదకొండవ వచనంలో ఉండి మనం చూసినట్లయితే అక్కడ ఉంటున్న మాట, సారీ పదిహేనవ వచనంలో ఉండి చూసినట్లయితే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనం బెత్లెహేముకు వెళ్ళుదము, వెళ్ళి చూతుము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా బెత్లెహేముకు వెళ్ళడం.
అంటే ప్రభు మాట విధే విధేయత చూపుతూ త్వరగా బెత్లెహేంకు వెళ్ళడం జరిగింది వారు. కనుక మనం కూడా ప్రభు మాటకు విధేయత చూపుతూ ప్రభు కార్యాలు ఎందు అంటే ప్రభు పనుల ఎందు మనము శ్రద్ధ కలిగిన వారంగా ఉండాలి. చూడండి, మరొక మాటగా మనం చూసినట్లయితే పదిహేడవ వచనంలో చెప్పబడిన మాట, వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి అనే మాట చూస్తా ఉన్నాం. వారు ఒక్కసారే దూత ద్వారా విన్నారు, వెళ్ళారు, చూశారు. తిరిగి వస్తున్న సమయంలో దేవుని గురించి ప్రచురం చేస్తా ఉన్నారు. వారే మొదటి సువార్తికులు. కనుక దేవుని వాక్యము ఎన్నో సంవత్సరాల కాడ నుండి వింటున్న మనము ఈ లేఖనాలను ఎంతమందికి పంచుతా ఉన్నాము? ఆయన రక్షకుడుగా వారు విన్నారు. అవును, మన ప్రభువారు ఈ సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చిన మహాదేవుడు. కనుక ఈ లేఖనాన్ని ఎంతవరకు మనం పంచగలుగుతున్నాం? దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని దేవుడు చెప్పాడు కదా. మనం మన ఇంటి పక్క వారికైనా ఈ సువార్తను అందిస్తున్నామా? దేవుడు పరమసింహాసనాన్ని విడిచి లోకానికి వచ్చి ఈ ఆయన దీనుడిగా మరి మనం చూస్తా ఉన్నాం పశువుల పాకలో జన్మించడం. ఆయన అంత దిగి వచ్చాడు, మనల్ని రక్షించుకున్నాడు. ఈ సువార్తమానము ఎంతమందికి మనం ప్రచురం చేస్తున్నాం? మూడో విషయంలో మనం చూసినట్లయితే ఆ గొల్లలు ఇరవై వచనంలో ఉంటున్న ఆ మాట మనం చూసినట్లయితే, అంతటా గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరుచు స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళిరి. అంటే ఎప్పుడైతే ఈ విషయాన్ని విన్నారో వెళ్ళారు, విధేయతగా వెళ్ళారు, చూశారు. అదే కాకుండా దేవుని మహిమపరుస్తా ఉన్నాడు, మహిమపరుస్తా ఉన్నారు. దేవుడు మనల్ని ఎందుకు సృజించుకున్నాడు అంటే మన ద్వారా దేవునికి మహిమ రావాలని దేవుడు మనల్ని సృజించుకోవడం జరిగింది. కనుక దేవునికి మహిమ తీసుకొచ్చే వారంగా ఉంటే అది నిజమైన క్రిస్మస్. దేవునికి మనం మహిమ తీసుకురాని వారంగా మనం జీవిస్తున్నట్లయితే దేవునికి మన ద్వారా మరి అపకీర్తి కలగడం మనం చూస్తూ ఉంటాం. కనుక దేవుడు చేసిన ఈ త్యాగాన్ని మనం గమనిస్తూ మరి ఈ విధంగా గొల్లలు నడిచిన విధంగా విధేయత చూపుతూ లేఖనాలను అంటే ప్రచురం చేస్తూ ఆ తర్వాత మహిమపరిచే వారంగా మనం కూడా ఉండాలి. కనుక ఎప్పుడైతే అలాగూ మనం ఉంటామో అది మనకు నిజమైన క్రిస్మస్. మరి క్రిస్మస్ మెండైన దీవెనలు మీకు కలుగును గాక. ఆమేన్.